మది మరువదే నీ రూపం పార్ట్ 19. అందరూ కలిసి గౌతమ్తో క్వాలిటీ టైం స్పెండ్ చేస్తూ తన స్ట్రెస్ దూరం చేస్తారు. 2 మంత్స్కే అప్పుడప్పుడే కాస్త సెట్ అయిన గౌతమ్ తన పని తానే చేసుకుంటూ ఇంద్రాణి కొంచెం రిలాక్స్ అయ్యేలా చేస్తాడు. అదే టైంలో పీరియడ్ మిస్ అయిన ఇంద్రాణి ఎందుకో డౌట్ వచ్చి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవాలనుకుంటుంది. కారణం రెగ్యులర్గా వామిటింగ్ సెన్సేషన్, బాగా నీరసంగా ఉండడం వల్ల. టెస్ట్ రిజల్ట్స్ చూసిన ఇంద్రాణి నోటి మీద చేతులు వేసుకుని కన్నీళ్లతో అలానే ఉండిపోతుంది. రే ఇడియట్, నువ్వు నాన్నవి కాబోతున్నావురా అని సంతోషంగా అనుకుంటూ తను ఉన్న సిచ్యువేషన్ మర్చిపోయిన ఇంద్రాణి గౌతమ్కి అదే విషయం చెప్పడానికి వెళ్తుంది. కానీ గౌతమ్ మెడిసిన్ వేసుకోవడం చూసి ఎలా వచ్చిందో అలానే వెనుతిరిగి టెర్రస్ మీదకి వెళ్ళిపోయి గుక్క పట్టి ఏడుస్తుంది. ఏంట్రా ఇలా చేసావు రాస్కెల్, నిన్ను కొట్టాలని ఉందిరా, ఈ గుడ్ న్యూస్ని నీతో షేర్ చేసుకోవడానికి కూడా లేదు అని తన బాధని మొబైల్లో గౌతమ్ పిక్స్ చూస్తూ చెప్తుంది. ఇంద్రాణి బాధగా టెర్రస్ మీదకి వెళ్ళడం చూసిన రమణి గారు ఆమె వెనక టెర్రస్ మీదకి వెళ్ళి ఇంద్రాణి మాటలు విని అక్కడే ఆగిపోతారు. స్వీటీ! కంగారుగా వెనక్కి తిరిగిన ఆమెకి రమణి గారిని చూడగానే ఆవిడని పట్టుకొని గట్టిగా ఏడ్చేస్తుంది. అమ్మవి కాబోతూ సంతోషించకుండా ఇలా ఏడుస్తున్నావేంట్రా? గౌతమ్కి ఈ విషయం చెప్పుకోలేని దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నానాంటీ. అందుకని ఏడుస్తూ కూర్చున్నావా? ఈ అమ్మకి తెలిసింది కదా, గౌతమ్కి కూడా త్వరలోనే చెప్పేద్దాం. నువ్విలా ఏడిస్తే నా మనవరాలు కూడా ఏడుస్తుంది, ముందు ఏడుపు ఆపేయ్ అని ఆమె కన్నీళ్లు తుడిచి పద కిందకు వెళ్దాం అని ఫ్లాట్కి తీసుకెళ్తారు. జానుకి శారద గారికి విషయం చెప్పడంతో వాళ్ళు ఆనందం అంతా ఇంతా కాదు. కానీ గౌతమ్కి చెప్పలేని వాళ్ళ నిస్సహాయతకి కన్నీళ్లు పెట్టుకుంటారు. శారద గారు మీరు కూడా ఇలా బాధపడితే ఎలా అండి? ఇప్పుడు మనకి ఇంకో మనవరాలు రాబోతుంది. ఇది సంతోషించాల్సిన సమయం. ఉండండి, నేను వెళ్ళి స్వీట్ తీసుకొని వస్తాను అంటూ రమణి గారు కిచెన్లోకి వెళ్తే, హాస్పిటల్కి వెళ్దాం స్వీటీ, చాలా బలహీనంగా ఉన్నావు. సరే అత్తమ్మ వెళ్దాం, మీరేం ఆలోచించకండి, నా బిడ్డ ద్వారా మళ్ళీ నా జీవితం సంతోషంతో నిండిపోతుంది అని ఆమె కడుపును నిమురుకుంటూ అంటుంది. ఆమె బాధ తెలిసినా ఏం చేయలేని వాళ్ళ పరిస్థితికి శారద గారు, జాను ఇంకా కృంగిపోతారు. జాను, ఇవన్నీ వదిలేయి, నీకు సీమంతం జరిపించాలనుకుంటున్నాను, ఏమంటావ్? ఇప్పుడు ఇవన్నీ ఎందుకు స్వీటీ? మన ఇంట్లో వచ్చే ఫస్ట్ బేబీ, సో తనకి అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి కదా. కానీ బిడ్డ తండ్రి గురించి అందరూ అడిగితే ఏం చెప్తావు? నువ్వెలా డిసైడ్ అయ్యావు చనిపోయాడని? అదే చెప్పు. ఇంద్రాణి ఎందుకో పంతంగా ఈ సీమంతం జరిపించాలనుకుంటుంది అని అయిష్టంగానే సరే అంటుంది. ఈలోగా రమణి గారు స్వీట్స్తో అందరి నోళ్లు తీపి చేస్తారు.
శ్రీమంతం భర్త లేకుండా జరుపుకుంటున్న జానుని అందరూ వింతగా చూస్తే వచ్చిన వాళ్ళందరికీ నీరజ్కి గౌతమ్కి యాక్సిడెంట్ జరిగిందని, ఆ యాక్సిడెంట్లో నీరజ్ చనిపోయాడని, గౌతమ్కి తలకి దెబ్బ తగలడంతో గతం మర్చిపోయాడని, అందుకే ఎవరిని గుర్తుపట్టడం లేదని చెప్తారు రమణి గారు. ఆమె మాటలు విన్న ప్రతి ఒక్కరూ అయ్యో పాపం అనుకొని జానుని మనస్ఫూర్తిగా పండంటి బిడ్డకి జన్మనివ్వమని దీవిస్తారు. అక్కడితో నీరజ్ ఫోటోకి దండ వేసి భర్త చనిపోయిన కూతుర్ని డెలివరీకి తనతో తీసుకెళ్లాలనుకుంటారు వసుంధర గారు. అదే విషయం రమణి గారిని అడగడంతో సరే అంటారు. జాను వెళ్ళిపోయాక శారద గారికి రమణ గారికి ఇంద్రాణిని గౌతమ్ని జాగ్రత్తగా చూసుకోవడమే సరిపోతుంది. అదే టైంలో వస్తాడు మన నకిలీ గౌతమ్. వీడి పేరు వెంకట్, మనం డూప్లికేట్ అని నేమ్ పెట్టేసాం, ఫస్ట్ పార్ట్లో ఉంటుంది. ఇంద్ర హాల్లో కూర్చొని గౌతమ్తో మాటలు చెప్తూ వర్క్ చేసుకుంటున్న ఇంద్రాణి తన పేరు పిలిచిన వాయిస్కి ఎవరు అన్నట్టు తలెత్తి చూస్తుంది. తననే కళ్ళలో కామంతో నిండి చూస్తున్న డూప్లికేట్ గాడిని చూసి సర్రన లేచి నిలబడుతుంది. గౌతమ్ అతన్ని చూసి, హే గౌతమ్ ఎప్పుడొచ్చావు, ఏంటి అక్కడే ఆగిపోయావు, రా లోపలికని పిలుస్తాడు. ఇప్పుడే వచ్చాను గౌతమ్. స్వీటీ నాకు ప్రమోషన్ ఇచ్చింది కదా, సంతోషంతో ఇంకా అక్కడ ఉండలేక వచ్చాను అని కన్నింగా అంటున్న అతని మాటలకి అయోమయంగా ప్రమోషన్ ఏంటి అంటాడు గౌతమ బుద్ధుడు. నీకు తెలీదా గౌతమ్, స్వీటీ ప్రెగ్నెంట్ కదా అని ఇంద్రాణికి షాక్ ఇస్తాడు. అవునా ఇంద్రాణి, కంగ్రాట్స్ అని ఆమె చేతికి షేక్ హ్యాండ్ ఇచ్చి డూప్లికేట్ గాడిని విష్ చేసి బొమ్మలా నిలబడిన ఇంద్రాణిని చూసి మీ హస్బెండ్ని లోపలికి తీసుకెళ్ళని చెప్తాడు. గౌతమ్ మాటలకి విసుగు పీక్స్లోకి వెళ్ళిన ఇంద్రాణి డూప్లికేట్ గాడిని రా అన్నట్టు చూపులతోనే చెప్పి తన గదిలోకి వెళ్తుంది. అయిపోయాడు ఈడైపోయాడు. వాడి ఆత్రంతో లోపలికి వెళ్ళి ఇంద్రాణి చేతికి అడ్డంగా బుక్ అవుతాడు. ఆయువు పట్టు మీద చేయి వేసుకుని నోట్లో నుండి శబ్దం కూడా బయటికి రాకుండా నొప్పికి గిలా గిలా కొట్టుకుంటున్న వాడిని జుట్టు పట్టుకుని ఒంగోబెట్టి వెన్నుపూస కదిలేలా పిడిగుద్దులు గుద్ది వాడిని స్పృహ కోల్పోయేలా చేస్తుంది. అట్లా ఉంటది మరి మన ఇంద్రాణితో. హరికి కాల్ చేసి వాడిని ఒక బంగ్లాలో దాచమని చెప్పి గౌతమ్ దగ్గరికి వెళ్తుంది. ఏమైనా మాట్లాడాలా అంటాడు ఆమె రాక చూసిన గౌతమ్. అవును మాట్లాడాలి. ఏంటి? ఫట్మని పగులుతుంది చెంప. పగిలిన చెంపకి చేయి పెట్టుకుని ఇంద్రాణి వంక చూసిన గౌతమ్ ఎందుకు కొట్టావు ఇంద్రాణి అని సీరియస్గా అడుగుతాడు. నిన్ను కొట్టడం కాదురా చంపాలి అని అతని గొంతు పట్టుకుని గోడ కొత్తేస్తుంది. పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని ఆమె చేతిని విసిరికొట్టి అరుస్తాడు. పెళ్ళాం గదిలోకి వేరే వాడిని పంపిన నిన్ను చంపకుండా ఏం చేయాలి? ఎవరి పెళ్ళాం గురించి మాట్లాడుతున్నావు?
అప్పటి వరకు సహనంగా ఉన్న ఇంద్రాణి కోపం పీక్స్ లోకి వెళ్లడంతో తన ఫోన్ లో ఒక వీడియో తీసి అతని ముందు పెడుతుంది. తట్టుకోలేని షాక్ తగిలిన గౌతమ్ దొరికిపోయిన దొంగలా ఆమె ముందు నిలబడతాడు. ఇప్పుడు చెప్పరా నిన్నెలా కొట్టాలో? అంటే అదీ. ఆపు అన్నట్టు చేయి చూపించి బయటికి వెళ్ళిపోతుంది. స్వీటీ స్వీటీ. రేయ్ ఇంకొక్కసారి నన్ను అలా పిలిచావంటే నిన్ను ఇక్కడి నుండి తోసేస్తా అని అరిచి తన గదిలోకి వెళ్ళి లాక్ చేసుకుంటుంది. ప్లీజ్ స్వీటీ స్వీటీ తలుపు తెరు, నాకు చెప్పే అవకాశం అయినా ఇవ్వవే. బెడ్ మీద పడి ఏడుస్తున్న ఆమెకి చిన్నగా కడుపు నొప్పి రావడంతో వెంటనే లేచి టాబ్లెట్ వేసుకుని మినీ ఫ్రిడ్జ్ నుండి జ్యూస్ తీసుకుని తాగేసి తన బిడ్డకి ఎలాంటి ప్రాబ్లం అవ్వకూడదని పెరిగిన బీపీని నిద్రలో తగ్గిస్తుంది. బయటికి వెళ్ళిన శారదగారు, రమణగారు తిరిగి రావడంతో మౌనంగా తన గదికి వెళ్ళిపోతాడు గౌతమ్. ఈవినింగ్ కి బయటికి వచ్చిన ఇంద్రాణి గౌతమ్ వంక చూడకుండా రమణగారి కడుపులో మొహం దాచుకుని పడుకుంటుంది. స్వీటీ ఏమైందిరా? ఏం లేదమ్మా, కొంచెం తలనొప్పిగా ఉంది. కాఫీ ఇవ్వనా స్వీటీ? వద్దు, కొంచెంసేపు ఇలానే ఉండండి. కష్టంగా ఏడుపు ఆపుకుంటున్న ఇంద్రాణిని చూసి గౌతమ్ మనసు చివుక్కుమంటుంది. ప్రెగ్నెన్సీ వల్ల మూడ్ స్వింగ్స్ అనుకుని శారదగారు, రమణగారు తనని మాటలతో డైవర్ట్ చేయాలని చూస్తారు. కానీ ఆమె మనసుకు తగిలిన చిన్న గాయాన్ని గుర్తించలేకపోతారు. నైట్ అందరూ డిన్నర్ చేస్తున్నా గౌతమ్ ఇంద్రాణితో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె కోపం ముందు తనకి మౌనంగా ఉండక తప్పదు. ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోయాక వర్క్ ఉన్న ఇంద్రాణి హాల్లో సెటిల్ అవుతుంది. థర్డ్ మంత్ స్టార్టింగ్లో ఉన్న ఆమెకి మబ్బుగా నిద్రపోవాలని ఉన్నా కష్టంగా వాటిని కంట్రోల్ చేసుకుని వర్క్ చేస్తుంటుంది. సడన్ గా అక్కడికి వచ్చిన గౌతమ్ ఆమె నోరు మూసేసి ఎత్తుకుని తన రూమ్ లోకి తీసుకెళ్లి డోర్ లాక్ చేసి బెడ్ మీద సేఫ్ గా ల్యాండ్ చేసి ఆమెపై చేరిపోతాడు. కాల్చేసేలా చూస్తున్న ఇంద్రాణిని చూసి సారీ స్వీటీ అని మంద్రంగా చెప్తూనే ఆమె బుగ్గకి పెదవులు అతికించేస్తాడు. ఎన్నో రోజులకి పతి నుండి లభించిన చిరుకానుకని ఇష్టంగా స్వీకరించాలని ఉన్నా అతను చేసిన మోసం ఆమెను ముందడుగు వేయనివ్వదు. ప్లీజ్ సిచ్యువేషన్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. ఇవాళ నీకు చిక్కిన ఆ నకిలీ వాడి దగ్గరే మొత్తం విషయం ఉంది. ఇన్ని రోజులు నేను ఎదురు చూసింది వాడి కోసమే. ఇక గతం మర్చిపోయినట్టు యాక్ట్ చేయాల్సిన అవసరం లేదు అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి కళ్ళల్లోకి చూస్తాడు. అతని మాటలకి కనుబొమ్మలు ముడేసి చూస్తున్న ఆమెకి అన్నీ అర్థమయ్యేలా చెప్తాను. ముందు నా బేబీని ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఫీల్ అవ్వనివ్వు అంటూ కిందకి జారి నడుము దగ్గర పైట తప్పించి ఆమె పొత్తి కడుపులో తన మొహాన్ని అదిమేస్తాడు. అతని మీసాలు తగిలి ఇబ్బందిగా కదులుతున్న ఆమె తీరుకి చిన్నగా పొత్తి కడుపు మీద ముద్దు పెట్టి పైకి ఎగబాకి ఇద్దరి పెదవులు సున్నితంగా కలిపేస్తాడు.
పెదవులు అతనికే వదిలేసిన ఆమె అతను ఇస్తున్న ముద్దుకి ఊపిరందక ఇబ్బంది పడుతూ ఉన్నా ఆమెను వదలడానికి ఇష్టపడడు. విసుగొచ్చిన గౌతమ్ కసుక్కున ఆమె పెదవులు కొరికేసి ఆమె వంక చిరుకోపంగా చూస్తాడు. ఆమె మాత్రం అస్సలు కరగదు. ప్లీజ్ స్వీటీ, నువ్విలా మౌనంగా ఉండకు, ఇక్కడ పెయిన్గా ఉంది అని తన గుండెల మీద వేలు పెట్టి చూపిస్తాడు. అయినా ఆమెలో చలనం శూన్యం అవడంతో బాధగా ఇంద్రాణి మీద నుంచి లేవబోతాడు. అతని షర్ట్ కాలర్ పట్టుకుని తన వైపు లాక్కొని, నేను ప్రెగ్నెంట్ అని తెలిసి కూడా నీకు నిజం చెప్పాలని అనిపించలేదా అని సూటిగా అడుగుతుంది. నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసాక నిన్ను ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్లిపోదాం అనుకున్నాను. కానీ మనల్ని ఎవరో బాగా దగ్గరుండి అబ్జర్వ్ చేస్తున్నారని అర్థమయ్యాక ఆ ప్రయత్నం మానుకున్నాను. ఎవరు? తెలీదు. చివరగా ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పు. అడుగు. నీకు యాక్సిడెంట్ చేసింది నీరజ్ కాదా? యాక్సిడెంట్ చేసింది నీరజ్. కానీ నేను సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల పెద్దగా దెబ్బలేమీ తగలలేదు. కానీ నీరజ్ వెళ్ళిపోయాక ఇంకో కారులో వచ్చిన వ్యక్తి నన్ను బయటికి లాగి తల మీద రాడ్తో కొట్టాడు. ఫేస్ కనిపించకుండా మాస్క్ వేసుకుని ఉన్నాడు. వెళ్ళిపోతూ అతను అన్న మాట నేను ఇంకా మర్చిపోలేను. నీ సొంతాన్ని నా సొంతం చేసుకుంటాను అని పళ్ళు బిగబట్టి చెప్పాడు. నువ్వు నా సొంతానివే, ఎవడికో పంచడానికి గుడిలోని ప్రసాదం కాదు. అందుకే ఈ నాటకం ఆడక తప్పలేదు. అంటే నీకు అన్నీ గుర్తున్నాయా అని కళ్ళు చిన్నవి చేసి అడుగుతుంది. అన్నీ గుర్తున్నాయి. మన ఫస్ట్ నైట్ రోజు నిన్ను ఎలా నా సొంతం చేసుకున్నానో అన్న విషయంతో సహా అని ఆమె చెవిలో హస్కీగా అంటున్న అతని మాటలకి అందంగా విచ్చుకుంటాయి ఆమె పెదవులు. స్వీటీ. ఏంటి? చాలా డేస్ అయిపోయింది, ఒక్కసారి రా. ఏంటది? Second night. పళ్ళు రాలగొడతా. నన్ను ఇన్ని డేస్ ఏడిపించి ఇప్పుడొచ్చి సెకండ్ నైట్ అంట. తప్పుకో అని అతన్ని పక్కకు తోసేసి ఆ గదిలో నుండి బయటికి వెళ్ళాలని చూస్తుంది. కానీ గౌతమ్ ఆమె చీర చెంగు పట్టుకొని ఫాస్ట్గా లాగడంతో చీర అతనికి చేతుల్లోకి వస్తుంది. జరిగిన దానికి షాక్ అయిన ఇంద్రాణి ఎదకి రెండు చేతులు క్రాస్గా పెట్టుకొని ఇంకోవైపు తిరుగుతుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.